Welcome to TFC News. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరనే విషయం మరోసారి Rajya Sabha సాక్షిగా రుజువైంది. ఓవైపు ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ మూడు పార్టీలు ఎవరి బలబలాలు వారు చూపించుకుంటున్నారు. అలాగే అధికార టీడీపీ ఎలా అయినా తన గెలుపుని సొంతం చేసుకుని తిరిగి అధికారం సొంతం చేసుకోవాలనే వ్యూహంతో ఉంది. అయితే చంద్రబాబు రాజకీయ వ్యూహాల్లో గతంలో ఉన్నంత వాడి ఇప్పుడు ఉండటం లేదనేది రాజకీయంగా వినిపిస్తున్న మాట. ఒకప్పుడు చంద్రబాబు ఎలాంటి వ్యూహం అమలు చేసినా దానిలో ప్రత్యర్థి పార్టీలు అడ్డంగా చిక్కుకొని బయటపడటానికి కింద మీద కొట్టుకునేవే. అయితే ఇప్పుడు చంద్రబాబు రాజకీయ వ్యూహాలు తిరిగి అతనికే టార్గెట్ అవుతున్నాయి. ఇప్పటికే చంద్రన్న వ్యూహాలు రాష్ట్రంలో చాలా వరకు బెడిసికొట్టి టీడీపీ పార్టీ పట్ల ప్రజల విశ్వాసం తగ్గేలా చేశాయి. తాజాగా Rajya Sabha డిప్యూటీ స్పీకర్ ఎంపికలో బీజేపీ మీద పంతంతో కాంగ్రెస్ కి మద్దతిచ్చి తెలుగు ప్రజలు అలాగే ఆత్మ గౌరవాన్ని ఎన్టీఆర్ సిద్ధాంతాలతో ఏర్పడ్డ టీడీపీ గౌరవం దారుణంగా చంద్రబాబు దెబ్బతీశారు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తెలుగు ప్రజలపై చిన్న చూపుతోనే ఉండేది. అయితే వైఎస్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా అతని చరిష్మాతో ప్రజల్లో కాంగ్రెస్ పట్ల గౌరవాన్ని పెంచారు. అయితే అతను చనిపోయిన తర్వాత మరల కాంగ్రెస్ అధినాయకత్వం ఏపీ ప్రజలతో ఆడుకోవడం మొదలుపెట్టి చివరికి పార్లమెంటు సాక్షిగా అమానవీయంగా తెలుగు ప్రజల్ని రెండుగా చీల్చి దారుణంగా పరాభవించింది. ఈ కారణంగానే ఏపీలో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేకుండా తెలుగు ప్రజలు దారుణమైన తీర్పిచ్చారు. అయితే ఏపీ ప్రజలకి విభజన హామీలని అమలు చేస్తామని హామీతో అధికారంలోకి వచ్చిన బీజేపీ, టీడీపీ ఉమ్మడిగా రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలోకి వచ్చాయి. అయితే అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లైనా విభజన హామీలని అమలు చేయకుండా బీజేపీ ఏపీ ప్రజల్ని దారుణంగా మోసం చేస్తే Chandra Babu Naidu నాలుగేళ్ల పాటు బీజేపీ పార్టీకి వత్తాసు పలుకుతూ వచ్చి ప్రజల వ్యతిరేకత పెరుగుతోందని తెలిసిన తర్వాత బీజేపీతో స్నేహబంధం తెంచుకుని ఆ పార్టీపై ప్రతీకార చర్యలకి సిద్ధమై ఏపీ ప్రజల మెప్పు పొందాలని ప్రయత్నం చేస్తోంది. ఈ ప్రయత్నంలో తెలుగు ప్రజల్ని ఘోరంగా అవమానించిన ఏపీ మనోభావాలతో ఆడుకున్న కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతూ ఆ పార్టీతో సత్సంబంధాలు పెట్టుకునే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నారు. కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ జేడీఎస్ సంకీర్ణాన్ని వెనుకుండి సమర్థించి తరువాత ఆ పార్టీ అధినాయకుడితో సన్నిహితంగా మాటలు కలిపిన చంద్రబాబు తర్వాత ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీతో స్నేహబంధం పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారనేది రాజకీయ వర్గాల విమర్శ. అయితే ఈ విమర్శలకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన చంద్రబాబు తాజాగా Rajya Sabha డిప్యూటీ చైర్మన్ ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ద్వారా ఆ విమర్శలకి మరింత బలం అందించేలా ప్రవర్తించారు. ఇప్పటికే బీజేపీ పార్టీ తెలుగుదేశాన్ని ఈ పాయింట్ పట్టుకొని విమర్శించడం మొదలుపెట్టాయి. ఇక వైసీపీ, జనసేన కూడా ఎప్పుడెప్పుడు తెలుగుదేశాన్ని టార్గెట్ చేసే అవకాశం వస్తుందా అని చూస్తుంటే కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వడం ద్వారా వారికి ఒక అస్త్రాన్ని ఇచ్చినట్లయింది. మరి చంద్రబాబు విఫల వ్యూహం వలన ఏపీ ప్రజలకి, ప్రత్యర్థి పార్టీలకి అడ్డంగా దొరికిపోయారనేది స్పష్టమవుతోంది. మరి వీటి నుంచి బాబు ఎలా తప్పించుకుంటాడో అనేది వేచి చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మా TFC News ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.